నమస్తే, welcome to Syera media. అయితే ప్రస్తుతం మనం బజార్ఘాట్ చౌరస్తాలోని నీలోఫర్ హాస్పిటల్ పక్కనే ఉన్నటువంటి ఆ Kaala bhairava temple దగ్గర ఉన్నాం. అయితే ఈ టెంపుల్లో శని ఆదివారాలు అలాగే మంగళవారాలు పూజలు అయితే ప్రత్యేకంగా ఇక్కడ పూజలు జరుగుతాయి. అయితే ఎవరైతే భక్తులకి కోరికలు తీరని భక్తులు ఉంటారో ఆ కోరికలన్నీ కూడా ఇక్కడ కాలభైరవుడికి ఈ మూడు రోజుల్లో ఉదయం వచ్చి పూజ చేసుకొని ఈ కాలభైరవుని దర్శించుకున్నట్టయితే వాళ్ళ కోరికలన్నీ కూడా తీరుతాయని కూడా ఇక్కడ గురువు గారు చెప్పడం జరిగింది. అయితే ఒకసారి ఈ టెంపుల్ ఎన్ని సంవత్సరాల ఓల్డ్ క్రితం ఉంది, అలాగే ఇక్కడ పూజలు ఎలా జరుగుతాయి, ఏ రోజు జరుగుతాయి, అలాగే ఇక్కడ ఆ, ఒకసారి ఉన్నటువంటి అర్చకులను అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే जी, आ, पहले मेरे ये बात बोलिए, आ, इधर आ, जो भी आप पूजा कर रहे हैं, मतलब आप हिंदी हिंदी बोल पा रहे हैं, वो उसका कुछ कारण है?
नमस्कार। हाँ, हिंदी बात करते हैं। उसका भैरव भगवान के बारे में ये है कि ये शंकर भगवान के शिव के अवतार हैं, रुद्र अवतार हैं और ये क्रोध के देवता हैं।
हम्म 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 हम्म
और इनके पूजा करने से जैसे नवग्रह की समस्याएं हैं, नवग्रहों का किसी को यदि समाधान चाहिए, शनि राहु केतु सूर्य मंगल यदि किसी के खराब हैं तो इनके दर्शन करने से वो ग्रहों का प्रभाव कम हो जाता है।
हम्म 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 ओके।
समझ लीजिए किसी को कुछ ऐसा आज के युग कलयुग में दृष्टि का प्रभाव रहता है, कुछ तंत्र मंत्र का प्रयोग रहता है, तो इनके दर्शन करने मात्र से वो मंत्र का प्रभाव दूर हो जाता है।
हम्म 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 ठीक है।
विवाह में बच्चे बच्चियों के माता कोई विवाह नहीं हो रहे हैं तो इनके आठ एट टाइम्स आके और एट प्रदक्षिणा करने से इनके जल्दी विवाह हो जाते हैं।
हम्म हम्म ओके।
समझ लीजिए कोई कोर्ट केस है या यदि कोई ऐसी समस्या, कोई तकलीफ, रोग है, कोई बीमारी है, उनके दर्शन करने से, करेले में दीपक लगाने से रोग की शांति हो जाती है।
हम्म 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 कोई भी समस्या हो शांति हो जाए।
हाँ हाँ, और अमावस, पौर्णिमा, अष्टमी और शनिवार, रविवार और मंगलवार, ये प्रभावकारी दिन है।
हम्म
इस दिन को दर्शन करने से मन की जो भी इच्छाएं हैं समझ के चलिए वो पूर्ण होती हैं भैरव जी की कृपा से।
हम्म ठीक है।
भीषणाकार भैरव भयंकर भूत प्रेत प्रमथादि विपत्ति हरता, मोह मूसग मार जार संसार भय हरण तारण तरण अभय करता।
సో ఈ టెంపుల్ దగ్గర, ఈ Kaala bhairava temple అయితే ఇక్కడ మెయిన్ ఏంటంటే కాలభైరవుడికి మద్యంతో కూడా ఇతనికి ఇక్కడ సమర్పిస్తున్నారు. మద్యం తీసుకొచ్చి మీరు ఒకసారి ఇక్కడ కింద చూసుకోవచ్చు, దాదాపుగా ఒక హండ్రెడ్ పైన ఇక్కడ మద్యం బాటిల్స్ అన్ని కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్లలో కూడా ఎవరికి ఏ భక్తులకి ఎవరికి అది ఏది అందితే అది తీసుకొచ్చి ఇక్కడ అయితే కాలభైరవుడికి అందజేయడం జరుగుతుంది. అయితే మీరు ఇక్కడ మద్యం చూసుకున్నట్టయితే గురువు గారు డైరెక్ట్ గా ఇక్కడ అభిషేకం చేస్తున్నారు చూడండి మద్యం తోటి. మీరు ఈ బాటిల్ తీసుకొని ఆ కాలభైరవుడి పైన అలా సమర్పించడమే ఉంటుంది. ఒకసారి మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ నిమ్మకాయలు అవ్వచ్చు, కొబ్బరికాయలు, అలాగే పూల దండలు, ఇలా అరటి పండ్లు, వీళ్ళకు ఇక్కడికి కాలభైరవుడికి ఏదైతే ఇష్టం ఉంటుందో అవన్నీ కూడా వీళ్ళు ఇక్కడ తీసుకొచ్చి సమర్పించడం జరుగుతుంది. అయితే నాకు ఇక్కడ మెయిన్గా నచ్చింది మాత్రం మద్యంతో ఆ కాలభైరవుడికి అభిషేకం చేయడం. నా ఎందుకంటే నేను నాకు తెలిసినంత వరకు అయితే నేను ఇంతవరకు వెళ్ళలేదు Kaala bhairava temple కి, ఫస్ట్ టైం వస్తున్నా కాబట్టి నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది.
సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే వీళ్ళు భక్తులు అన్ని కూడా జిలేబీలు అలాగే అరటి పండ్లు ఇవన్నీ కూడా తీసుకొని సమర్పిస్తున్నారు. అయితే ఇక్కడ నుంచి వెళ్ళి భక్తులు ఏవైతే చేస్తున్నారో మొదటగా కాలభైరవుడికి సమర్పించిన తర్వాత దీన్నే వీళ్ళు బయట తీసుకెళ్లి మళ్ళీ భక్తులందరూ కూడా ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. సో ఇదన్నమాట ఇక్కడ ఇలా జరుగుతుంది కాలభైరవ టెంపుల్ వద్ద. సో ఈ కాలభైరవ టెంపుల్ బయట మనకైతే భక్తులు ఉన్నారు. ఒకసారి భక్తులతో మాట్లాడి అసలు వీళ్ళు ఎన్ని సంవత్సరాలు ఇక్కడికి వస్తున్నారు, ఎన్ని సంవత్సరాలుగా కాలభైరవుడికి పూజలు అందిస్తున్నారు అని చెప్పి కూడా ఒకసారి వాళ్ళ మాటల్లో విందాం. సో నమస్తే అన్న.
నమస్తే అన్న.
సో ఇక్కడ ఓకే
నా పేరు వెంకటేష్ యాదవ్ అన్న. ఇది చాలా పాత గుడి. ఇది పక్కకు వంశాలు ఉండే తాలీం ఖాన్. అప్పుడు మేము వస్తుంటే ఇక్కడ ప్రాక్టీస్ చేస్తుంటే గుళ్ళు అప్పుడు అప్పుడు రాకపోతుంది పబ్లిక్ జనాభా. అటు మాకు ఐదు ఆరేడు సంవత్సరాల నుంచి పబ్లిక్ ఎక్కువ అయిపోయింది. అంతకుముందు ఇక్కడ పక్కకు బావి ఉండే, ఇక్కడ పక్క బావి ఉండే, ఎవరు రాకపోతుంది భక్తులు. ఈ భక్తులు ఇప్పుడు ఎక్కువ ఎక్కువ అయిపోయింది. అమాస పున్నం డైలీ పబ్లిక్ ఎక్కువ అయిపోయింది. డైలీ రష్ ఎక్కువ వస్తుంది, హెవీ రష్ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు మనకు ముక్కుని అన్ని పనులు అవుతుంది ఇక్కడ పబ్లిక్.
అవుతున్నాయి. అంటే ఎన్ని సంవత్సరాలు ఉందన్న ఈ టెంపుల్?
దగ్గర దగ్గర మనం పుట్టకుని పుట్టినప్పుడు ఉందన్న.
అంతే, చాలా ఏళ్ళ క్రితం, పురాతనమైనది.
చాలా ఏళ్ళది.
సో అన్న ఎన్ని సంవత్సరాలుగా ఈ గుడికి వస్తున్నారు, అలాగే ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటి?
జై కాలభైరవ. నేను దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల నుంచి వస్తున్నా. ఇక్కడ స్థానిక, నేను స్థానిక మనిషిని, భారతీయ జనతా పార్టీ డివిజన్ అధ్యక్షుడు నేను. అయితే నేను చిన్నప్పుడు, నాకు ఈరోజు ఫార్టీ సెవెన్ ఇయర్స్, దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి వస్తున్నా ఇక్కడ. అయితే చాలా మహిమగలది ఇక్కడ. దాదాపు ఒక మనం రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ భక్తుల సంఖ్య దాదాపు పెరిగిపోతుంది. మహిమగల కాలభైరవుడు. ఇక్కడ అనుకున్న పనులు జరుగుతాయి. చిన్న పెద్ద పేద గరీబ్ అని ఎవరు లేకుండా అన్ని రకాల భక్తులకు ఆయన దర్శనమిచ్చి ఇక్కడ స్థానిక భక్తుల సంఖ్య కూడా పెరిగిపోతుంది రాను రాను. ఎందుకంటే ఇక్కడ నిష్టగా వచ్చి భార్యాభర్తలు కానీ ఏ సమస్య ఉన్నా నిష్టకు వచ్చి ఆయనను మేలుకుంటే కంపల్సరీ కోరికలు నెరవేరుతాయి అన్న. ఈ కాలభైరవ చాలా మహిమగలది అనమాట. ఇక్కడ ఇక్కడ చుట్టుపక్కల ఏ స- ఎక్కడ డెవలప్మెంట్ లేకున్నా గుడికి సంబంధించిన కమిటీ సభ్యులు చాలా నీట్గా చేసి భక్తులకు కూడా క్యూ లైన్ ద్వారా ప్రసాదం కానీ చాలా ఒకటి ఇంకోటి ఆ, కాలభైరవ అష్టమి రోజు కూడా అష్టమి చదివితే కూడా వాళ్ళకి చాలా మంచిగా అవుతుంది. ఆరోగ్య సమస్య కానీ, ఏదైనా ఫైనాన్షియల్ సమస్య కానీ, పెళ్లి సమస్య కానీ, ఏ సమస్య అయినా ఇక్కడికి వస్తే నెరవేరుతుంది అన్న. జై కాలభైరవ.
సో ఇక్కడ ఈ ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఎవరైనా ఉన్నా కూడా, ఎంత రిచ్ అయినా ఎంత పూర్ అయినా కూడా మేము దాదాపు యాభై వేల మందికి ఈ ప్రసాదం అందిస్తాము. అరటి పండు ఒకటి, ఇంకా కొబ్బరికాయ, జిలేబీ ఏదైతే ఉందో మూడు కూడా మేము భక్తులకు అందిస్తున్నామని చెప్పి కూడా ఇక్కడ ఉన్న అర్చకులు మనకు తెలియడం జరిగింది. సో ఇక్కడ బయట టెంపుల్ వద్ద అయితే ఇక్కడ భక్తులు దీపాలు అయితే ఒక్కొక్కరు కూడా, అంటే ఒకరు గుమ్మడికాయలు, అలాగే ఒకరు నిమ్మకాయలు, ఒకరు కాకరకాయలు, అలాగే ఒకరు దీపం చిప్పలలో, ఇట్లా ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క దాంట్లో ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారు. ఒకసారి మీరు చూసుకోవచ్చు విజువల్స్ లో. సో అమ్మ, ముందుగా ఇక్కడ కాలభైరవుడికి దీపం చాలా మంది పెట్టినారు. నేను చాలా మంది కూడా చూసినా. అయితే ఒక్కొక్కరు కూడా నిమ్మకాయలు ఒకరు అవ్వచ్చు, ఒకరు కాకరకాయలు, ఒకరు ఈ బూడిద గుమ్మడికాయలు మీరు పెడుతున్నారు. అంటే ఈ బూడిద గుమ్మడికాయలు పెట్టడానికి మెయిన్ కారణం ఏంటమ్మా?
కాలభైరవుడికి గుమ్మడికాయలో పెడితేనే శ్రేష్టం ఉంటుంది స్వామి. అది గుమ్మడికాయలో దీపం ఉప్పు పోసి దీపం పెడితే అనుకున్న కోరికలు నెరవేరుతాయని ఇక్కడ వాళ్ళందరి నమ్మకం అండి.
ఓకే. ఓకే ఓకే మీరు జనరల్ గా ఈ కాలభైరవుడి గుడికి అంటే ఎప్పుడెప్పుడు వస్తుంటారమ్మా?
నేను ఒక మూడు నెలల నుంచి వస్తున్నాను స్వామి. అమావాస్య అమావాస్యకు వస్తున్నాను.
ఓకే.
నేను ఒక బలమైన కోరిక కోరుకున్నాను, అది తీరాలని ఆ కాలభైరవుడిని కోరుకుంటూ ఈ పూజ చేసుకుంటున్నాను.
ఓకే. అంటే మీరు మూడు నెలలుగా అంటే ఏ రోజు వస్తారు మీరు?
అమావాస్య రోజు వస్తున్నాను.
సో ఇక్కడ మనం ఉన్న దగ్గర kaala bhairava temple ఉంది. అయితే ఈ టెంపుల్ దగ్గర నుండి క్యూ లైన్ లో దాదాపుగా ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వరకు కూడా క్యూ లైన్ లో నిల్చొని కాలభైరవుడిని ఎప్పుడెప్పుడు చూస్తామా మేము, కాలభైరవుడి దర్శనం ఎప్పుడెప్పుడు అవుతుందా అని చెప్పి కూడా వాళ్ళు ఎదురు చూస్తున్నారు. అయితే ఒకసారి ఈ క్యూ లైన్ లో నిల్చున్న వాళ్ళందరినీ కూడా మనం ఒకసారి అడిగి తెలుసుకుందాం. అయితే ఇక్కడ వీళ్ళ కోరికలన్నీ తీరుతున్నాయి, అలాగే వీళ్ళు ఎన్ని రోజుల నుండి కూడా ఇక్కడ కాలభైరవుడి దర్శనానికి వస్తున్నారు అని కూడా మనం ఒకసారి ఈ క్యూ లైన్ లో ఉన్న భక్తులందరినీ కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. మాతో రండి.
అమాస పున్నము, సాటర్డే, మంగళవారం ఈ విధంగా వస్తారు.
మీరు మీరు మెయిన్ గా ఎప్పుడు వస్తుంటారు ఈ గుడికి?
నేను చాలా సార్లు.
ఏ రోజు వస్తూ ఉంటారు?
నేను సాటర్డే వస్తా, అమాస నాడు వస్తా, పున్నం నాడు వస్తా, మంగళవారం ఎప్పుడప్పుడు వస్తా, రెగ్యులర్ వస్తా. మాకేం ప్రాబ్లం లేదు. ప్రతి వస్తువు మాకు అనుకూలంగా ఉంది, సౌకర్యంగా ఉంది. దేవుని దయ వలన ఇబ్బంది ఏమి లేదు మాకు.
అదే కోరుకున్న కోరికలు తీరుతాయని ఇక్కడ అంటున్నారు కదా, మీకు మీకు తీరినా ఏమన్నారు?
అన్ని అన్ని తీరినాయి నాకు, అన్ని నాకు ఏ ప్రాబ్లం లేదు.
అంటే ఎక్కడి నుంచి వస్తున్నారు అన్న ఈ టెంపుల్ దర్శించుకోవడానికి?
సంతోష్ నగర్.
సంతోష్ నగర్. అంటే ఇక్కడ చాలా మంది భక్తులు కూడా కోరుకున్న కోరికలన్నీ కూడా తీరుతున్నాయి అని చెప్పి చాలా మంది భక్తులు నమ్ముతున్నారు. సో మీరు ఇక్కడికి వచ్చి పూజలు చేస్తే మీ కోరికలు ఏమైనా తీరినాయా?
తీరుతున్నాయి కాబట్టి వస్తున్నాను.
సో ఇది ఎన్ని అంటే ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు మీరు ఇక్కడ?
నేను వన్ ఇయర్ నుంచి వస్తున్నాను.
అంటే ఏ రోజుల్లో ఎక్కువగా వస్తుంటారు?
నేను పౌర్ణమి అమావాస్యకు వస్తాను.
పౌర్ణమి అమావాస్యలు. అంటే ఇక్కడికి వచ్చి కాలభైరవుడికి ఎట్లాంటి పూజలు అందిస్తే మీ కోరికలు తీరుతాయి అంటారు?
ఒక్కొక్కరు ఒకరు ఉంటుందండి. నేను మా మొక్కి అర్చన చేసుకుని వెళ్తాను.
ఓకే.
కొందరు గుమ్మడికాయలతో ఏమో చేస్తుంటారు, అవి
అంటే ఎవరికి తెలిసిన ఎవరి నమ్మకం వాళ్ళది.
ఎవరి నమ్మకం వాళ్ళది.
సో అన్న మీరు చెప్పండి, మీరు ఎన్ని రోజులుగా వస్తున్నారు ఈ టెంపుల్ కి?
నేను ఒక సిక్స్ మంత్స్ నుంచి వస్తున్నాను, రెగ్యులర్ గా వస్తున్నాను, మిస్ కాకుండా వస్తున్నాను.
ఓకే.
వచ్చి దర్శనం చేసుకుని వెళ్తాను.
ముఖ్యంగా ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటి, అలాగే మీరు ఎన్ని రోజుల నుంచి ఇక్కడికి కాలభైరవ దగ్గరికి వస్తున్నారు?
నమస్కారం అండి, నా పేరు నరసింహ. ఈ టెంపుల్ కి నేను లాస్ట్ నవంబర్ నుంచి వస్తున్నాను. అయితే ఈ టెంపుల్ గురించి నాకు ఒక మా ఫ్రెండ్ మిత్రుడు చెప్పాడు, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ వెళ్ళి మొక్కుకుంటే చాలా వరకు నెరవేరుతాయని.
ఓకే.
సో లాస్ట్ నవంబర్ నుంచి ప్రతి అమావాస్యకు నార్మల్ డేస్ లో కూడా వస్తానండి. కానీ చాలా మోస్ట్ పవర్ఫుల్ టెంపుల్. మనకి ఎక్కడైతే కాశీలో kaala bhairava temple ఉందో అది ప్రజలందరికీ తెలుసు. అలాంటి క్షేత్రం మన హైదరాబాద్ లో కూడా నీలాపూర్ హాస్పిటల్ పక్కన ఉంది. ఇది చాలా పవిత్రమైన ప్లేస్. చాలా మంది వస్తారు, చూస్తారు కదా మీరు కూడా. ఇక్కడ పబ్లిక్ ఇక్కడ గుమ్మడికాయలు చేసుకునేది, ప్రదక్షిణ చేసుకోవడం ఎవ్రీ వన్. సో ఇది చాలా మంచి టెంపుల్. సో నేను తప్పకుండా ఎవ్రీ అమావాస్య కూడా వస్తాను.
तीन महीना से आ रहा हूँ और शनिवार को शनिवार आता हूँ और अमावस्या के दिन आता हूँ।
ठीक है।
तो आज अमावस्या था तो इसलिए मैं अपने वाइफ के साथ आया हूँ। तो काफी अच्छा लगता है हमको।
पूजा आपको इधर पूजा कैसे करेगा आप आके, मतलब प्रोसेस कैसे रहेगा?
प्रोसेस वही है, जैसे अमावस्या के दिन क्या है, जैसे हम लोग जो वो होते हैं ना, जो कद्दू जो होता है ना, वो हम लोग ला के दिया वगैरह जलाते हैं। फिर अपना काल भैरव बाबा का आशीर्वाद लेते हैं।
नॉर्मली पूजा है, बट उनका आशीर्वाद हम लोग के लिए बहुत इंपॉर्टेंट है।
ठीक है, ठीक है,
तो वो हम लोग आते हैं, उनका आशीर्वाद मिल जाता है, फिर दिनचर्या अपना बहुत बढ़िया।
ओके,
और काफ़ी हम लोग बीच में हम लोग बहुत थोड़ा परेशान में थे, बट जब यहाँ हमको मालूम चला, जब मैं यहाँ आया तो फिर मेरा दिन वगैरह सब अच्छा हो गया, बहुत सब दूर हो गया।
वो जो भी आपका परेशान है वो ठीक हो गया। हाँ
तब से मेरे मन में बैठ गया, मैं इसलिए मैं हमेशा आता हूँ और जब तक हूँ यहाँ तब तक आता हूँ रहूँगा।
हाँ हाँ, ओके,
मतलब हर शनिवार या अमावस्या के दिन जब मौका मिलता तो मैं आता हूँ और आता ही रहूँगा।
ओके
मैं अपने वाइफ के साथ आता हूँ, मेरी वाइफ तेलुगु है बट मैं हिंदी हूँ।
ఓకే ఓకే. ఇక్కడ Kaala bhairava temple బయట భక్తులందరూ కూడా గుమ్మడికాయల్లో అలాగే కాకరకాయల్లో నిమ్మకాయల్లో కూడా లోపల ఉన్నటువంటి గుజ్జునంతా తీసేసి కూడా ఇక్కడ దీపాలు వెలిగించడం జరుగుతుంది. ఇలా చేసి కాలభైరవుడికి చాలా ఇష్టం అని కూడా మనం భక్తులు చెప్తే వినడం జరిగింది. అయితే మీకు కోరుకున్న కోరికలు మీరు తీరాలంటే, మీకు తీరని కోరికలు ఉన్నట్టయితే, అలాగే మీకు ఏమైనా జాబ్ పరంగా అవ్వచ్చు, మ్యారేజ్ పరంగా అవ్వచ్చు, పిల్లల పరంగా అవ్వచ్చు, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఇక్కడ వచ్చి కాలభైరవుని దర్శించుకొని ఎనిమిది రోజులు అంటే ఎనిమిది ఎనిమిది వారాలు ఇక్కడికి వచ్చి కాలభైరవుని దర్శించుకొని కాలభైరవుడికి పూజలు అందించినట్టయితే మీ కోరికలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా తీరుతాయని చెప్పి కూడా ఇక్కడ ఉన్నటువంటి మహారాజ్ మనకు తెలియజేయడం జరిగింది. సో మీరు కూడా తప్పకుండా ఈ కాలభైరవ టెంపుల్కి విజిట్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి సైరా మీడియా. కెమెరామెన్ వినయ్తో కిరణ్ సైనింగ్ ఆఫ్.